Hello guys, welcome back to my channel, welcome back to Ramya vlogs, welcome back to episode 7 of what I eat in a day. మనకి లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే డే 16, 17, 18 అయితే కంప్లీట్ అయింది. సో ఇవాళ వచ్చేసి డే 19, 20 అండ్ 21. సో మనకి 18 days అయితే అయిపోయింది. సో నేను 18 డేస్లో వచ్చేసి ఎగ్జాక్ట్గా 1.75 kgs అయితే తగ్గాను. సో ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి 61.25. సో ఇంకా నేను వచ్చేసి 1.3 kgs అయితే తగ్గాలి, 1.35 kgs అయితే తగ్గాలి. సో నా టార్గెట్ రీచ్ అయ్యేకి ఇంకా ఎగ్జాక్ట్గా ఇవాళ వచ్చేసి 10-12 డేస్ అయితే ఉంది. సో ఖచ్చితంగా అవుతాను. సో నేను 2 డేస్ లైక్ మొన్న సాటర్డే లైక్ సండే కూడా బయటకు వెళ్ళున్నాను. సో బయటకు వెళ్ళినప్పుడు సో తప్పదు కదా, సో బిర్యానీ తిన్నాను. సో దానికోసం లైక్ ఒక 100-200 గ్రామ్స్ అటు ఇటు ఇంక్రీజ్ అయ్యి ఉంటాను. సో దాన్ని ఇప్పుడు మెయింటైన్ చేసేకి మాత్రం నేను ఇప్పుడు ఈ కొన్ని డేస్ లైట్ ఫుడ్ అయితే తీసుకుంటున్నాను. సో మనకి ఇలాంటప్పుడు తప్పదు ఎక్కడైనా వెళ్ళినప్పుడు. సో లేదు మేము ఎక్కడికైనా వెళ్ళినా కూడా మేనేజ్ చేస్తామంటే ప్రాబ్లమే లేదు. సో నేను తీసేసుకున్నాను, తిన్నాను. సో మీకు కూడా చెప్పాలి కదా నేను తిన్నాను అని చెప్పేసి, సో అందుకే చెప్పేస్తున్నాను. సో ఇంకోటి ఏంటంటే చూసారా, నేను లాస్ట్ వీడియోలో కూడా ఒక కుర్తీ వేసుకున్నాను. సో ఇప్పుడు కూడా ఇదే వేసుకుంటున్నాను. సో నేను ఇవన్నీ నా పాత డ్రెస్సెస్ అనమాట. ఇవన్నీ లైక్ నా డెలివరీ ముందు, నా ప్రెగ్నెన్సీ అప్పుడు, ప్రెగ్నెన్సీ ముందు డ్రెస్సులు ఇవన్నీ. సో ఇవన్నీ చాలా లూజ్ అయిపోయాయి, చూసారు కదా, ఇది చూసారా ఎంత లూజ్ అయిపోయిందో. సో నేను ఇవన్నీ చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ మనకి ఫస్ట్ 2 మంత్స్లో అయితే చాలా తగ్గుతాము. అండ్ నెక్స్ట్ థర్డ్ మంత్ నుంచి మెయింటెనెన్స్ డైట్లో కొంచెం థర్డ్ మంత్ నుంచి చాలా తక్కువలో తగ్గుతాము. బట్ ఇంచి లాస్ అనేది ఎక్కువ చూస్తారు. సో అదైతే నా బాడీలో చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. సో నాకు ఎన్ని డ్రెస్సెస్ అంటే ఇప్పుడు చాలా వరకు డ్రెస్సెస్ పడుతున్నాయి, చాలా వరకు కాదు 95% అన్ని పట్టేస్తున్నాయి. సో దానికోసం అయితే I'm so so happy. So పడుతున్నాయి బట్టలు. సో ఇన్ని రోజులు అవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అని అనుకునేదాన్ని, సో ఇప్పుడు పడుతున్నాయి. సో ఎక్కువ లేట్ చేయకుండా ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇవాళ వచ్చేసి నేను చాలా లైట్ ఫుడ్ చేసుకుంటున్నాను, సారీ స్మూదీ బ్రేక్ఫాస్ట్ కోసము. So right now I'm on my periods. So పీరియడ్స్లో నేను చాలా లైట్గా తీసుకోవాలనుకుంటుంటాను. సో ఎందుకంటే ఇప్పుడు మనకి ఏమైనా హెవీగా కారంగా అలా తీసుకున్నాం అనుకోండి, పొట్టలో మంట అనిపిస్తుంది లైట్గా. సో అందుకే నేను ఇప్పుడు మార్నింగ్ కూడా లైక్ నార్మల్ స్మూదీనే చేసుకుందాం అనుకుంటున్నాను. సో అదేంటో నేను చూపిస్తాను ఫస్ట్ ఏం చేసుకుంటున్నాను. సో ఎక్కువ ఏం తీసుకోవట్లేదు, కీరా తీసుకుంటున్నాను. సో కీరా లెమన్ తీసుకుంటున్నాను. ఇవి డేట్స్ వచ్చేసి తినేస్తా. ఇది లైక్ పంకిన్ సీడ్స్ అండ్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అయితే దీంట్లోకి జ్యూస్లోకి యాడ్ చేసేస్తాను. సో ఈ కీరా తీసుకోవడం వల్ల ఏంటంటే పొట్ట కొంచెం లైట్గా ఉంటుంది అండ్ చల్లగా ఉంటుంది పొట్ట. సో అందుకే నేను ఇది తీసుకోవాలనుకుంటున్నాను. సో మీరు లేదు ఏదైనా వేరే కావాలి అనుకుంటే ఏదైనా మామూలుగా అంటే కొంచెం హెవీగా స్టమక్ ఫుల్ఫిల్ అవ్వాలి అనుకుంటే ఏదైనా ఫ్రూట్స్ తీసుకోండి, ఆకుకూరలు తీసుకోండి దీంట్లోకి, పర్లేదు, నో ప్రాబ్లం. అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఇంకా యాడ్ చేసుకోండి, బాదం కూడా యాడ్ చేసుకోండి. నేను ఇవాళ బాదం కూడా యాడ్ చేసుకోవట్లేదు. సో సింపుల్గా లైట్గా ఉండాలని చెప్పేసి అయితే యాడ్ చేసుకోవట్లేదు. సో ఫస్ట్ అయితే జ్యూస్ చేసేసుకుంటాను నేను. సో ఇక్కడ నేను ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసేసుకొని ఇవి కట్ చేసుకుంటున్నాను. కార్నర్స్ ఒకటి తీసేయండి, సో ఆ చేదు అనేది పోతుంది. సో ఇది వచ్చేసి పైన తోలు ఉంటుంది కదా, అది కూడా తీయకండి, అట్లే డైరెక్ట్ వేసుకోండి. పెద్ద కీరా అయితే ఒకటి తీసుకోండి, చిన్నవైతే రెండు తీసుకోండి. నాకు చాలా చిన్నగా ఉన్నాయి, చూసారు కదా, చాలా చిన్నగా ఉన్నాయి అయినా. సో అందుకే రెండు తీసుకుంటున్నాను. లేదు మీరు ఏమన్నా మళ్ళీ ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసుకుంటా అంటే సింగిల్ ఒకటే తీసుకోండి, ఎక్కువ ఏం తీసుకోవద్దండి, సరిపోతుంది ఒకటైతే. సో ఇవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది జ్యూస్ కూడా యాడ్ చేసేస్తాను దీంట్లోకి. సో ఇవి వచ్చేసి నేను ఇలానే ఇప్పుడే తినేస్తాను, ఫస్ట్ అవి తినేస్తాను. రోజు ఆల్రెడీ 7th episode, ఇంకా 3 ఎపిసోడ్స్ అయితే వస్తాయి. 8, 9, 10, 10 ఎపిసోడ్స్ వస్తాయి. సో 10 ఎపిసోడ్స్ తర్వాత ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను మెయింటెనెన్స్ డైట్లో కూడా ఏం చేస్తానో ఏమి తింటానో చెప్తాను. అండ్ అలాగే నేనైతే ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి లైక్ నాకు 59.60కి వచ్చా అనుకోండి, నేను ఒక మంత్ అయితే గ్యాప్ ఇద్దాం అనుకున్నాను. సో ఎందుకు గ్యాప్ అంటే నాకు like next month like August 10th నుంచి నాకు బ్యాక్ టు బ్యాక్ ఫంక్షన్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి చాలా వరకు ఉన్నాయి. సో ఆగస్ట్ 10th మా ఫ్రెండ్ పెళ్ళి ఉంది, అండ్ 10, 11 పెళ్ళి తర్వాత మళ్ళీ మా ఊరికి వెళ్తున్నాము. సో గిద్దలూరుకి అయితే వెళ్తున్నాము. సో అక్కడ మా సొంత ఊరికి వెళ్తున్నాము. సో అక్కడ మేము ఇల్లు కట్టించాము, అది ఇల్లు ఓపెనింగ్ ఉంది, ఆగస్ట్ 24th ఇల్లు ఓపెనింగ్ ఉంది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ నుంచి మా పుట్టింటికి వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు మాకు పెళ్ళయి 3 ఇయర్స్ అవుతుంది, అండ్ ఇంకొక 1 మంత్లో 3rd year complete అవబోతుంది. సో దానికోసం అని చెప్పేసి మామూలుగా పుట్టింటి సార అంటారు కదా, పెద్ద సార పెడతారు కదా, సో అది ఒకటి పెడుతున్నారు, ఆ ఫంక్షన్ ఒకటి ఉంది. అండ్ అక్కడ నుంచి వచ్చాక మా ఇల్లు ఓపెనింగ్, అండ్ అలాగే మా పాపకి పుట్టు వెంట్రుకలు. నెక్స్ట్ వచ్చేసి మా డాడీ వాళ్ళు వాళ్ళ సొంత ఊర్లో బోనాలు లైక్ అమ్మవారి ప్రతిష్టాపన ఉంది మా డాడీ వాళ్ళ సొంత ఊర్లో. ప్రతిష్టాపన అయిపోయాక ఇది అంటారు కదా, పొట్టేళ్ళని కోస్తారు కదా, అది ఒక ఫంక్షన్ ఉంది, అది వచ్చేసి August 25th. So back to back ఇన్ని ఫంక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే మధ్యలో ఇంకొక మా సిస్టర్ది పెళ్ళి ఉంది ఆగస్ట్ 18th. So మొత్తం 5 ఫంక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఎక్కువ మెయింటైన్ చేయలేను అనుకుంటాను.
సో మళ్ళీ మేము రిటర్న్ ఒరిస్సాకి 26th వస్తాము. సో ఇన్ని డేస్ అయితే ఉంటుంది, 2 వీక్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో చూడాలి ఎంతవరకు మెయింటైన్ చేస్తాను, బట్ ఖచ్చితంగా మెయింటైన్ అయితే చేస్తాను. లైక్ 4 డేస్ డైట్ పెట్టేసుకొని 3 డేస్ చీట్ డేస్ పెట్టుకుంటాను. సో అది కూడా ఖచ్చితంగా చూపిస్తాను. లైక్ 2 డేస్ ఒక వీడియో, 2 డేస్ ఒక వీడియో, రెండు maintenance diets and next 3 days cheat day ఏం చేస్తానో అది కూడా చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందైతే ఇవి డేట్స్ తినేసి మిక్సీ పెట్టేసుకొని నేను ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకుంటాను. సో నాకైతే ఇది రెడీ అయిపోయింది. ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీకు ఫిల్టర్ వద్దు అలానే కావాలంటే అలానే అయినా తాగేసేయండి, ప్రాబ్లమే లేదు. సో నేనైతే ఫిల్టర్ చేసుకుంటున్నాను ఇవాళ. సో ఇక్కడ నాకు ఇది కన్సిస్టెన్సీ కొంచెం థిక్ ఉంది, సో అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో వాటర్ యాడ్ చేసేసుకొని తాగేయడమే.
సో నా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో చెప్పా కదా సింపుల్గా చేసేసుకున్నాను. సో కీరా జ్యూస్ చేసుకున్నాను. అండ్ ఇది కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల ఫేస్ యాక్ని కానివ్వండి అండ్ అలాగే పింపుల్స్ రాకుండా బాడీకి యూజ్ అవుతుంది. And more over 96% of water content ఉంటుంది దాంట్లో. అండ్ మన ఫేస్కి అండర్ ఐ పఫీనెస్ ఉంటాయి కదా, అవి కూడా చాలా వరకు రెడ్యూస్ అవుతాయి. అండ్ మన స్కిన్ అయితే హెల్తీగా ఉంటుంది. అండ్ డైలీ కన్స్యూమ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఫేస్ బెనిఫిట్స్ అయితే ఇట్స్ 100% అని చెప్పొచ్చు. సో డైలీ ఏదో ఒక మీల్లో కుకుంబర్ని కన్స్యూమ్ చేయండి, ఇదర్ బ్రేక్ఫాస్ట్, లంచ్ are డిన్నర్లోకి. సో ఇది వచ్చేసి నా బ్రేక్ఫాస్ట్ అనమాట. సో నెక్స్ట్ నేను లంచ్కి ఏం చేసుకుంటానో చూపిపోతాను.
జొన్న సంగటి చేస్తున్నాను అండ్ జొన్న సంగటి అండ్ ఈవినింగ్ వచ్చేసి నేను మిల్లెట్ దోశ చేసుకుంటున్నాను. సో దానికోసమని నేను ఆల్రెడీ ఈ మిల్లెట్స్ ఇన్ని అయితే తీసి పెట్టుకున్నాను. సో దీంట్లో వచ్చేసి ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. So you can see. So అన్నీ లైక్ జొన్నలు, సద్దలు, అలాగే ఆల్మోస్ట్ అన్ని కందిపప్పు, శనగపప్పు, అవి కిడ్నీ బీన్స్ అంటారు కదా, కిడ్నీ బీన్స్ అండ్ అలాగే ఎర్ర కందిపప్పు, ఇంకేంటి ఇవేదో అంటారు వీటిల్ని, నాకు తెలీదు. సో అవి almost like 9 to 10 variety of millets అయితే దీంట్లో యాడ్ చేసి ఉన్నాయి. సో ఇవన్నీ నేను బయట స్టోర్లో దొరుకుతాయి, కంప్లీట్గా అన్ని మిక్స్ మిల్లెట్స్ అయితే దొరుకుతాయి. సో అలా తీసుకున్నాను ఇవి. సో ఇవి మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యాక నానబెట్టుకుంటాను. ఒక 6 అవర్స్ అయితే నానబెట్టేసుకుంటాను. ఇది ఫర్మెంట్ అయ్యే అవసరం కూడా లేదు అండ్ డైరెక్ట్గా అలానే దోశ వేసేసుకోండి. సో ఇదొకటి వాటర్ పోసేసుకుంటాను. వాటర్ కడిగేసి వాటర్ పోసి పెట్టేసుకున్నాను. సో ఇది ఒక 6 అవర్స్ నాననివ్వండి. సో నెక్స్ట్ నేను ఇక్కడ ఆఫ్టర్నూన్కి మనకి జొన్నలు నానబెట్టుకున్నాను చూసారా, జొన్నలు కూడా ఇప్పుడే జస్ట్ నానబెట్టి పెట్టేసుకున్నాను, పక్కన పెట్టాను ఇది. సో ఇది కూడా ఒక 1 అవర్ నాననివ్వండి. 1 అవర్ పక్కన పెట్టేసుకొని మనం 11 బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది కదా. సో 11కి బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక 11కి నానబెట్టేసుకుంటే 12 o'clockకి మనము లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను అది పెట్టేసి నెక్స్ట్ నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ దాంట్లోకి నేను కర్రీ వచ్చేసి ఇవాళ టమాటో రసం పెడదాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళేటప్పుడు చూపిస్తాను ఏం చేస్తున్నాను నేను. సో హలో గైస్, నేను ఆల్రెడీ ఇందాక నానబెట్టి పెట్టేసుకున్నాను కదా జొన్నలు. సో ఇప్పుడు దాన్ని ప్రిపరేషన్ ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇది ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను కదా, సో దీన్ని కొంచెం మిక్సీ పట్టేసుకుందాం. సో ఇలానే తీసుకుంటే లోపల వరకు ఉడకదు. సో నేను దానికోసమనే ఒక మిక్సీ తీసేసుకొని సో ఫస్ట్ ఇవి వేసేసుకుంటాను. సో వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేయండి. సో దీన్ని ఫస్ట్ కోర్స్గా పట్టుకోండి, ఫుల్ మెత్తగా కాదు, ఒక 50% మిక్సీ పట్టుకోండి సరిపోతుంది. సో చూసారు కదా, సో ఇంత అయితే సరిపోతుంది, లైక్ ఒక 50% హాఫ్ ఆఫ్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఫస్ట్ నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. సో ఇక్కడ నేను ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని దీంట్లో వాటర్ పోసుకున్నాను. సో 1 గ్లాస్ ఆఫ్ లైక్ సొద్దలకి 3 glasses or 4 glasses of water అయితే పోసుకోండి. సో వాటర్ వేసుకున్నాక దాంట్లోకి ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. సో ఉప్పు యాడ్ చేసేసుకొని చూసుకోండి ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో అని చెప్పేసి. సో మనకి ఈ కుక్కర్లో వాటర్ అనేది ఫుల్ బాయిలింగ్ పాయింట్కి రావాలి. ఇలా బాయిల్ అయ్యాక తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ మిక్చర్ని అంతా దీంట్లోకి వేసుకోండి. సో కొంచెం కొంచెంగా వేసుకోండి, సో that మనకి లమ్స్ లేకుండా ఉంటాయి. సో నార్మల్గా రావు, సో కానీ కొంచెం కొంచెం వేసుకోండి, మొత్తం ఒకేసారి వేసుకోవద్దండి, గడ్డలు కట్టి పోవచ్చు మేబీ, తెలియదు నాకు కూడా. సో ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకుంటూ ఉండండి. సో ఇట్లా కలుపుకుంటూ ఉండండి ఒక 5 to 10, ఒక 2 మినిట్స్కి ఒకసారి. మీరు కావాలంటే కుక్కర్ మూత అన్న పెట్టుకోండి, లేకపోతే నార్మల్ లిడ్ అన్న పెట్టేసుకోండి, ప్రాబ్లం లేదు. కుక్కర్ మూత పెట్టుకుంటే లైక్ ఒక 2 విజిల్స్ అయితే రానివ్వండి, అది కూడా మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా మాడిపోతుంది. అండ్ అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉంటే మాడకుండా ఉంటుంది. సో నాకు తెలిసి కుక్కర్ మూత పెట్టుకుంటే ఖచ్చితంగా కొంచెము లైక్ మాడొచ్చు. So try to prefer lid పెట్టుకోవడం, ఏదైనా మూత పెట్టేసుకోండి సరిపోతుంది. సో that మనం కలుపుకుండే కూడా ఈజీగా ఉంటుంది. సో అదొక సైడ్ పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ నేను దాంట్లోకి టమాటో రసం చేసుకుంటా అని చెప్పా కదా, సో దానికోసమే ఇక్కడ నేను ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటో కూడా వేసేసుకుంటున్నాను. అండ్ అట్లే దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో అది ఉడికేకి దాంట్లోకి నేను ఎటువంటి ఆయిల్ అయితే యూజ్ చేయట్లేదు, ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ యూజ్ చేయట్లేదు. యూజ్ చేయకుండానే మనము టమాటో రసం అయితే పెట్టేసుకోవచ్చు. నేను ఎక్కువ ఏమి కష్టంగా చేసుకోవట్లేదు, జస్ట్ సింపుల్గా చేసుకుంటున్నాను.
సో మనకి ఇట్లా మంచిగా ఉడకాలన్నమాట. టమాటా మొత్తం ఉడుకుతుంది కదా, సో మొత్తం పైన పీల ఉంటుంది కదా, ఆ పీల్ అంతా సపరేట్ అయిపోవాలి, అంతవరకు ఉడకనివ్వండి. సో మనకు అవన్నీ ఉడికాక తర్వాత పక్కన పెట్టేసుకోండి. అవంతా చల్లగా అవనివ్వండి. డైరెక్ట్ అట్లే మిక్సీలోకి మాత్రం వేసుకోకండి, మొహానికి కొట్టేస్తుంది. సో కొంచెం చల్లగా అయ్యాక కొంచెం వేడిగా ఉంటే చాలు, లైక్ కొంచెం వేడిగా ఉన్నా సరిపోతుంది, ఏం కాదు. మరీ వేడి వేడికి తీసి అలానే వేసుకోకండి. సో మిక్సీలోకి మనం టమాటా ఆనియన్స్ వేసుకొని దాంట్లో కొంచెం కారము అండ్ అలాగే ఉప్పు కూడా వేసుకోండి. సో మూత పెట్టేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటున్నాను. పట్టేసుకున్నాక ఇప్పుడు అదే కడాయిలోకి మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్ అంతా వేసుకోండి. దీంట్లో కూడా ఆయిల్ కూడా అవసరం లేదు. మీకు కొంచెం కావాలంటే పోపు అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. నేనైతే అది కూడా వేసుకోవట్లేదు, నాకు అవసరం లేదు అనుకున్నాను, అందుకే వేసుకోవట్లేదు. అండ్ కన్సిస్టెన్సీ కోసం దాంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకొని కొంచెం ఉప్పు చూసేసుకొని అండ్ అలాగే నేను కొంచెం నువ్వుల పిండి వేసుకున్నాను. నువ్వులు అండ్ అలాగే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా, అదంతా ఆ మూడు రోస్ట్ చేసి మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని కూడా వేసేసుకుంటున్నాను. దీంట్లోకి వేసుకొని ఒకసారి ఉప్పు చూసేసుకొని మంచిగా బాయిల్ అయ్యేకి లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసేయండి. సో నాకు ఇంకొక సైడ్ ఇది కూడా ఉడికిపోతుంది. సో నాకు ఒకటి స్టవ్ ఒకటి పని చేయట్లేదు, ఫ్లేమ్ రావట్లేదు. సో అందుకే ఇట్లా ఈ సిలిండర్ది పెట్టేసుకున్నాను. సో మనకి మీన్ వైల్ రెండు అయిపోవాలి కదా, సో అందుకే. అండ్ సో ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకొక 10 మినిట్స్లో అయిపోతుంది. అండ్ ఇంకొక సైడ్ నాకు టమాటో రసం కూడా అయిపోయింది. సో ఇట్లా బాయిల్ అవ్వాలి, బాగా మరిగితేనే ఆ టేస్ట్ వస్తుంది. సో ఫైనల్గా నా లంచ్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. So it's tasting time. So taste కూడా చాలా మంచిగా వచ్చింది. సో ఇవాళ మా పాపకు కూడా ఇదే పెట్టేశాను. అండ్ ఇందులో జొన్నల్లో వచ్చేసి చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. అండ్ ఇది డైలీ కన్స్యూమ్ చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. And it has lots of fiber content కూడా. వెయిట్ లాస్కి అయితే the best recipe అని చెప్పొచ్చు. మన వైట్ రైస్ ప్లేస్లో ఇలా జొన్న సంగటి, సొద్ద సంగటి ఇవి తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. అండ్ 100 గ్రామ్స్ ఆఫ్ జొన్నల్లో వచ్చేసి మనకు 10.66 grams of protein అయితే ఉంది. అండ్ అలాగే 6.7 grams of fiber and అలాగే చాలా హెల్దీ మినరల్స్ ఉంటాయి, like potassium, calcium, minerals. So ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయి. సో ఇది కన్స్యూమ్ చేయడం వల్ల హెల్త్కి అయితే మంచివి యూజెస్ అయితే దొరుకుతాయి. అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. So this is my lunch.
So మనకు వచ్చేసి morning breakfast and afternoon lunch అయిపోయింది. సో ఈవినింగ్ వచ్చేసి నేను యాజ్ యూజువల్ ఒక టీ అయితే తాగేసాను. సో టీ అయిపోయాక నేను ఈవినింగ్ మార్నింగ్ నానబెట్టి పెట్టుకున్నాను కదా మిల్లెట్స్. సో ఇవైతే నాకు ఆల్మోస్ట్ నానిపోయాయి. సో నానాక నేను కడిగి పక్కన పెట్టేసుకున్నాను. సో పక్కన పెట్టేసుకొని నేను ఇప్పుడు దీంట్లోకి మిక్సీలోకి వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. సో మెత్తగా పట్టేసుకోండి. సో మీకు కావాలంటే ఫర్మెంట్ అవ్వాలి మాకు అని అంటే అది కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా అయినా తినేయొచ్చు, ఏం కాదు. సో నేను ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. అండ్ దీంట్లోకి మీకు కావాలంటే కొంచెం అల్లము, ఒక మిరపకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను అదైతే ఏం యాడ్ చేసుకోవట్లేదు, నార్మల్గా తింటున్నాను. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను, దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను.
సో నాకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ కన్సిస్టెన్సీ పెట్టేసుకోండి. సో నేను దాన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో మనకి ఇది అయితే 2 దోసాస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. పెద్ద దోశ అయితే ఒకటే వేసేసుకోండి, చిన్న దోశ అయితే 2 వేసుకోండి, ప్రాబ్లం లేదు. సో దీంట్లోకి నేనైతే నార్మల్గా ఇవాళ వచ్చేసి మామూలుగా లెమన్ నిమ్మకాయ పచ్చడి ఉంటుంది కదా, అది తీసుకుంటున్నాను. సో మీకు అది వద్దు అంటే కొబ్బరి చట్నీ అయినా తీసుకోండి, అల్లం చట్నీ అయినా తీసుకోండి, లేకపోతే మింట్ ఏంటి పుదీనా చట్నీ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి, ప్రాబ్లమే లేదు. సో ఇది ఎలా చేసుకోవాలో ఏంటో అని చూపించేస్తాను.
సో ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాన్ని మంచిగా వేడవ్వనివ్వండి. సో అండ్ నాకు పిండి కూడా ఫర్మెంట్ అయిపోయింది. అండ్ దాంట్లోకి, సారీ పిండి ఫర్మెంట్ కాదు, పిండి కూడా రెడీగా ఉంది, ఫర్మెంట్ ఏం చేసుకోలేదు నేను. సో దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అండ్ అలాగే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మన మీగడ ఉంటుంది కదా, అది అప్లై చేసుకుంటున్నాను. నేను ఆయిల్ కూడా అప్లై చేసుకోవట్లేదు. సో మీకు కావాలంటే లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి, లేకపోతే నెయ్యి అయినా యాడ్ చేసుకోండి. సో నాకు మీగడ అవైలబుల్ ఉంది, సో మీగడ వేసుకొని అండ్ పిండిని ఇట్లా స్ప్రెడ్ చేసేసుకున్నాను ప్యాన్ మీద. అండ్ దానిపైన కొన్ని ఆనియన్స్ కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇది కూడా ఉడకనివ్వండి. సో నాకు కొంచెం చీలిపోయింది, సో నో ఇష్యూస్. సో నేనైతే అలానే తినేస్తా కాబట్టి ప్రాబ్లమే లేదు. సో నాకు ఫైనల్గా నాకు దోశ కూడా రెడీ అయిపోతుంది. సో ఒక సైడ్ అయితే మంచిగా బ్రౌనిష్ కలర్లో కాలింది. సో ఇంకొక సైడ్ కూడా కాల్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అంతే. సో ఇవాళ కర్రీ వచ్చేసి నేను దీంట్లోకి ఏం చేసుకోవట్లేదు, జస్ట్ నేను లెమన్ పికల్తో తీసుకుంటున్నాను. సో మీకు కావాలంటే చెప్పాను ఆల్రెడీ, ఇందాక చెప్పాను, చట్నీస్ ఏదైనా కావాలంటే అవి ప్రిపేర్ చేసుకోండి. సో నాకు ఇవాళ కొంచెము లైక్ నీరసంగా ఉండింది, సో అందుకే చేసుకునే పేషెన్స్ లేదు. సో అందుకే చట్నీ కూడా చేసుకోలేదు, పిక్కలు ఉన్నిందని అడ్జస్ట్ చేసేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నా డిన్నర్ ప్లేట్ అనమాట. సో ఇవి మిల్లెట్స్ కూడా it has so much of protein content, iron content. So చాలా అన్ని బెనిఫిట్స్ ఉంటాయి, ఎందుకంటే నేను అన్నీ యాడ్ చేశాను, అన్ని లైక్ పల్సెస్ అయితే యాడ్ చేశాను కాబట్టి చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంది దోశ అయితే. సో మీరు కూడా ట్రై చేయండి. So this is all about episode 7 of what I eat in a day. And నా వెయిట్ కూడా పోస్ట్ చేశాను. సో ఇంకా 1.3 kgs అయితే తగ్గాలి. So hope for the best, still 12 days అయితే ఉంది నాకు. So see you in the next video. Bye guys.